నిజం. వ్యతిరేకత క్రీస్తును ధరించిన వాడికి వ్యతిరేకత ఎక్కడి నుంచి వస్తుందంటే ఇంట్లో నుంచి ప్రారంభమవుతుంది ప్రియమైన వాళ్ళ. అక్కడ చూడండి ఏమంటున్నారు అక్కడ, మరియా భయపడక, లోకం ఏమనుకుంటున్నా పక్కన పెట్టు, నువ్వు దేవుని కుమారుని ధరించుతున్నావు, దైవ కుమారుని గర్భాన మోయబోతున్నావు. లోకానికి మంచి తెలియదు. లోకం నిన్ను వ్యభిచారం అంటది, లోకం నిన్ను ఏమైనా అంటది, కానీ జరుగుతుంది దైవ కార్యం. ఆ విషయం తెలుసుకో. ఏమండి, యేసుక్రీస్తు ప్రభులు వారు క్రైస్తవ్యాన్ని సిద్ధపరుస్తున్న సమయంలో, క్రైస్తవ్యాన్ని సిద్ధపరుస్తున్న సమయంలో, క్రైస్తవ్యాన్ని సిద్ధపరుస్తున్న సమయంలో యేసుక్రీస్తు.